ప్రధాని మోదీ కానుకగా కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ అందిస్తున్న ఉచిత సైకిళ్లను గురువారం చందుర్తి మల్యాల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు వేములవాడ బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చెన్నమనేని వికాస్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చెన్నమనేని వికాస్ మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 20,000 సైకిళ్లను పంపిణీ చేయాలని బండి సంజయ్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఇక ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు మోదీ కిట్ పేరుతో సహాయాన్ని అందించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు 10 వార్షిక పరీక్షలలో ఉత్తమ ఫలితాల సాధన కోసమే ఎంపీ బండి సంజయ్ ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. దీంతో పాటు ఎక్కువ శాతం విద్యార్థుల తల్లిదండ్రులు కూలి పని చేసి జీవనాన్ని కొనసాగించేవారు ఎక్కువగా ఉన్నారని, అలాంటి వారు తమ పిల్లలకు పరీక్ష ఫీజు కూడా చెల్లించే పరిస్థితి లేదని తెలుసుకున్న బండి సంజయ్ తన నియోజకవర్గ పరిధిలోని ఆయా స్కూళ్లలో చదివే విద్యార్థుల ఫీజు మొత్తాన్ని చెల్లించాలని నిర్ణయించుకున్నట్లు వికాస్ రావు తెలిపారు. ఇక విద్యార్థుల పరీక్ష ఫీజు ఆ మొత్తాన్ని తన వేతనం నుండి చెల్లించాలని నిర్ణయించుకున్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు లేఖలు పంపారన్నారు. బండి సంజయ్ కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి పేద విద్యార్థులకు బాసటగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించి సంజయ్ కుమార్ కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వినయ్ కుమార్, ప్రధానోపాధ్యాయులు ప్రతిభ, చేరత్ చంద్ర, చందుర్తి మండల అధ్యక్షుడు మెక్కెల్ జితేందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్, నాయకులు అల్లాడి రమేష్, మార్తా సత్తయ్య, పొంచిటి రాకేష్, పెరుగు గంగరాజు, మర్రి మల్లేశం, హనుమయ్యచారి, చింతకుంట గంగాధర్, లోకాజు సతీష్, మట్కం మల్లేశం, జీవన్, నరేష్, యువ మార్చమొల్ల అధ్యక్షులు కూతకపల్లి రాజశేఖర్, చింతకుంట సాగర్ శ్రీహరి, మహీందర్, తిరుపతి, రంజిత్, తిరుపతి, వెంకటేష్, శ్రీనివాస్, రాజు, లింగరావు, జలిందర్, తిరుపతి రాజు, రంజిత్ దేవయ్య, చంద్రశేఖర్, లింగరావు, రాజు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందుకు రండి.
కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పరిధిలో 10th class పిల్లలందరికీ సైకిల్స్ ఇవ్వాలని మంచి నిర్ణయంతో మరి కార్యక్రమానికి మనము వచ్చినాము. దాదాపు కాన్స్టిట్యున్సీ కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 20,000 సైకిళ్ళు. మరి ఈరోజు వేములవాడలో చందుర్తి మండలంలో చందుర్తి గ్రామం హై స్కూల్లో ఈ కార్యక్రమం చందుర్తి మండలంలో ప్రారంభించినందుకు ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా సమాజంలో విద్య, వైద్యం చాలా ముఖ్యమైన అంశాలు. ఒక అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే విద్యకు 6%, ఆరోగ్యానికి 3% వరకు జీడిపిలో ప్రభుత్వాలు చెల్లించాలి. అప్పుడే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని అందరూ భావిస్తారు. మరి సంజయ్ గారు ముఖ్యంగా మరి వైద్య రంగంలో ఈ మధ్య కాలంలో దాదాపు కోటి రూపాయలు పెట్టి మరి కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మన వేములవాడలో ఏరియా హాస్పిటల్ దాదాపు కోటి రూపాయల పైన మరి ఖర్చు పెట్టి పేషెంట్లకు, హాస్పిటళ్లకు పనికొచ్చే ఉపకరణాలు కూడా వారు డొనేట్ చేయడం జరిగింది. మొన్ననే మన VEMULAWADA వెళ్ళి మేము పరిశీలించినాము. మరి ఆరోగ్య రంగమే కావచ్చు, మరి విద్యా రంగమే కావచ్చు, మరి విద్యా రంగానికి మరి పిల్లలు సైకిల్లో స్కూల్కి వచ్చి మరి వారు ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ స్కూల్ కూడా టైంకి వస్తారని మంచి ఉద్దేశంతో సంజయ్ గారు ఈ కార్యక్రమం చేపట్టారు. మరి వేములవాడ నియోజక ప్రజలే కావచ్చు, కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ప్రజలందరూ మరి సంజయ్ గారికి మనందరం ధన్యవాదాలు తెలుపుకోవాలని సందర్భంగా నేను చెప్తున్నాను. కానీ నరేంద్ర మోడీ గారు ఎల్లప్పుడూ మరి పిల్లల గురించి ఆలోచిస్తారు. ఎన్నో కార్యక్రమాలు పిల్లల సంక్షేమం కోసం వారు చేపడుతున్నారు. ముఖ్యంగా పిఎం శ్రీ ఒక పథకం ఉంది. కొన్ని స్కూళ్ళు సెలెక్ట్ చేసి ఆ స్కూళ్ళని చాలా ఉన్నతంగా తీర్చిదిద్దాలని పిఎం శ్రీ పథకం తీసుకొచ్చిండ్రు. పిఎం స్కీమ్ అంటే schools for rising India. So అలాంటి పథకాలు. అది కాకుండా బేటీ బచావ్ బేటీ పడావ్. మన దేశంలో ఇప్పుడు కూడా మరి ఆడపిల్ల పుడితే మంచిది కాదని, అరిష్టమని, మరి కడుపులో ఉన్నప్పుడే మరి గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు చేసి ఆడపిల్లను అన్యాయంగా అంతం చేసే సంస్కృతి మన దేశంలో ఇంకా మారలేదు. మరి నరేంద్ర మోడీ గారు ఆడపిల్ల అంటే భారం కాదు, బంగారం అనే భావన ప్రజల్లో తీసుకురావాలని ఈ బేటీ బచావ్ బేటీ పడావ్ పథకం తీసుకొచ్చిండ్రు. అమ్మాయిలను మనము కాపాడినాక మళ్ళీ చదివించాలి. ఒక అమ్మాయి చదువుకుంటే గ్రామం అంతా బాగుపడుతుందని వెంకట మహాత్మా గాంధీ గారు చెప్పిండ్రు. అందుకే అమ్మాయిలను చదివిస్తే ఒక కుటుంబమే కాదు, గ్రామం గ్రామం బాగుపడుతుందని బేటీ పడావ్ అని మంచి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిండ్రు. అందుకే ఈరోజు దీని పేరు మోడీ గిఫ్ట్ అని బండి సంజయ్ గారు పెట్టిండ్రు. అంతేకాకుండా ఖేలో ఇండియా స్కీమ్ కూడా పెద్ద ఎత్తున భారత్ మరి దాదాపు 100.